నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఒక ప్రత్యేకత వైద్య రంగంలో గుర్తింపు పొందిన ఆశ్రం మెడికల్ కాలేజీ 20 సంవత్సరాలు పూర్తి చేసుకుని 26వ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నారు ఈ నెల 25 నుండి. మరి ఈ సందర్భంగా ఆశ్రం మెడికల్ కాలేజీ, అదేవిధంగా ఆశ్రం హాస్పిటల్, మరి ఈ రెండు వ్యవస్థలు కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన హాస్పిటల్స్గా పేరు పొందాయి. మరి ఇవాళ రేపటి నుండి సంవత్సరం పాటు కొన్ని సేవా కార్యక్రమాలు ప్రముఖ స్పెషలిస్ట్తో ఈ వైద్య సేవలు అందించే ప్రక్రియకి ఆశ్రం మెడికల్ కాలేజ్ యాజమాన్యం కార్యక్రమాలను రూపొందించింది. మరి వాటికి సంబంధించిన కార్యక్రమాలు ఏం చేయబోతున్నారు, ఎలా చేయబోతున్నారు అనేది మరి ఈ ఆశ్రం వైద్య సంస్థలకు సంబంధించిన డైరెక్టర్గా ఉన్న శ్రీమతి గోకరాజు రతీదేవి మేడం గారు ఇక్కడ ఉన్నారు. వారితోనే అడిగి తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ మేడం గారు. ముందుగా మీ కంగ్రాలేషన్స్ మేడం గారు. మీ అడ్మినిస్ట్రేషన్స్లో మరి కుటుంబ బాధ్యతలు, ఇటు హాస్పిటల్ బాధ్యతలు మోయటం అంటే చాలా భారమే. అయినప్పటికీ కూడా ఒక మహిళగా ఉండి మరి వాళ్ళ ఉదయం నుంచి ఉదయం 9 గంటలకి హాస్పిటల్కి వచ్చి విజయవాడ నుండి ఈ వైద్య రంగాన్ని, హాస్పిటల్ని, మెడికల్ కాలేజీని ముందు తీసుకెళ్ళే ఆలోచన చేసే విధానంలో మీకు ఎలా, మీ అనుభూతి ఏంటి?
MTV Telugu news channel ప్రేక్షకులకు నా నమస్కారాలు. 1999లో అల్లూరి సీతారామరాజు ఎడ్యుకేషన్ సొసైటీగా స్థాపించి 2000 సంవత్సరంలో నాణ్యమైన మెడికల్ విద్యార్థులను సమాజానికి అందించాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీని స్టార్ట్ చేసి అప్పటి నుంచి 25 సంవత్సరాలు అయింది ఈ రోజుకి. ఆ సందర్భంగా రేపు జూలై 14 మా క్యాంపస్లో సిల్వర్ జూబ్లీ ఇయర్ సెలబ్రేషన్స్ మొదలు పెడుతున్నాం. అప్పటి నుంచి వచ్చే సంవత్సరం 2025వ సంవత్సరం జూన్ వరకు సెలబ్రేషన్స్ చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ సందర్భంగా ఇన్ని సంవత్సరాలుగా మా అభివృద్ధి, 25 ఏళ్ళుగా మా అభివృద్ధికి తోడ్పడిన ప్రజానీకానికి మొత్తం అందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సిల్వర్ జూబ్లీ సందర్భంగా అనేక మందికి సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ అనేక సర్జరీస్లో, అనేక మెడికల్ సంబంధించిన అనేక ట్రీట్మెంట్స్లో ప్రత్యేక రాయితీ ఇచ్చి వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశం అనే నిర్ణయం తీసుకున్నాం. ఆరోగ్యశ్రీ కవరేజ్ కానీ సర్జరీలు కూడా వాళ్ళు వచ్చి మమ్మల్ని డాక్టర్ని సంప్రదించి రిజిస్టర్ అయితే ఈ సంవత్సరంలో వారికి ఇచ్చిన అలాట్మెంట్ ప్రకారం సర్జరీలు ఫ్రీగా చేద్దామని నిర్ణయం తీసుకున్నాం. ఆశ్రమ్ నయన్ నేస్తం అనే దాని స్కీమ్ ద్వారా కంటి ఆపరేషన్లు అవసరమైన వారికి ఉచితంగా కంటి ఆపరేషన్లు, ఆశ్రమ్ మాత్రిక అనే స్కీమ్ ద్వారా ఉచితంగా డెలివరీలు చేద్దామని నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కవరేజ్ లేని నీ రీప్లేస్మెంట్ వంటి సర్జరీలు కూడా చాలా తక్కువ ఖర్చుతో మంచిగా ఆపరేషన్ చేద్దామని నిర్ణయం తీసుకున్నాం. ఈ అవకాశాన్ని ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వినియోగ చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you. మా దగ్గర కార్డియాలజీ విభాగం చాలా సంవత్సరాల నుంచి నడుస్తోంది. ఈ సందర్భంగా 24/7 ఎవరు ఏ టైంలో వచ్చినా, కార్డియాక్ పేషెంట్ వచ్చినా కూడా వారికి అర్ధరాత్రి అయినా కూడా వారికి అటెండ్ అయ్యి వారికి గోల్డెన్ పీరియడ్ అని ఫస్ట్ 4 అవర్స్లో వారికి ట్రీట్మెంట్ ఇస్తే కనుక వాళ్ళకి కార్డియాక్ ఇష్యూస్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అవకాశాన్ని వారు ఉపయోగించుకుని ఫస్ట్ గోల్డెన్ పీరియడ్లో వారికి నొప్పి రాగానే వితిన్ 1 అవర్ మాకు దగ్గరికి వస్తే కనుక వెంటనే వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆ గోల్డెన్ పీరియడ్ మిస్ అవ్వకుండా నాణ్యమైన ట్రీట్మెంట్ తీసుకుని 24/7 కార్డియాక్ సేవలు ఇక్కడ పొందవచ్చు. చాలా సంవత్సరాలకు మాకు గత 10 ఏళ్ళుగా మా దగ్గర అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ విభాగాలు మా దగ్గర పనిచేస్తున్నాయి. Neurology, neuro surgery, nephrology, cardiology, cardiothoracic, gastroenterology, అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ విభాగాలు మా దగ్గర అందరి డాక్టర్లు ఉన్నారు. అన్ని రకాల సర్జరీలు మా దగ్గర చేస్తున్నాం. డయాలసిస్, కిడ్నీ వాళ్ళు డయాలసిస్ చేయడానికి మా దగ్గర 20 మెషిన్లు ఉన్నాయి. 20 మెషిన్ల ద్వారా మా 3 షిఫ్ట్లు పనిచేస్తూ వచ్చినా సరే మా దగ్గర సైకిల్స్, అన్ని రకాల సైకిల్స్ వాళ్ళకి లిస్ట్ చేసి వాళ్ళందరికీ కూడా వాళ్ళ టైం ప్రకారం వాళ్ళకి అన్ని రకాల డయాలసిస్ అన్ని సైకిల్స్ మనం చేసి పెడుతున్నాం. ఫ్యూచర్లో కూడా అవసరాన్ని బట్టి ఇంకా పెంచే అవకాశం కూడా ఉంది. ఈ రోజుల్లో అందరికీ కూడా క్యాన్సర్ అనే జబ్బు బాగా ఎక్కువైపోయింది. ఎక్కడ చూసినా అందరూ క్యాన్సర్ పీడితులు ఎక్కువయ్యారు. ఆ సందర్భంగా మనకి ఎక్కడికో హైదరాబాద్ వేరే వేరే సిటీలకి వెళ్ళే ఆరోగ్య దానికోసం క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళే అవసరం లేకుండా మన దగ్గరే ఏలూరులో మా ఆశ్రమ్ క్యాంపస్లో క్యాన్సర్ విభాగం కూడా మొదలయ్యింది. అత్యాధునికమైన ప్రమాణాలతో కూడిన వేరియన్ కంపెనీ రేడియేషన్ మిషన్ కూడా పెట్టడం జరిగింది. దీని ద్వారా చుట్టుపక్కల ఆరోగ్యశ్రీ ద్వారా మామూలుగా కూడా రాయితీలతో కూడా మా దగ్గర క్యాన్సర్ సంబంధించిన అన్ని రకాల ట్రీట్మెంట్లు, సర్జరీలు, oncology, medical treatment plus radiation treatment కూడా మా దగ్గర చేయడం జరుగుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.